హాయ్ అండి, welcome to Jakkampudi recipes. నేను మీ దుర్గా. అంతా బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చేసి సంవత్సరం అంతా కూడా చింతపండుతో పని లేకుండా ఇలా మామిడికాయ ఒరుగులు చేసి పెట్టుకున్నారంటే మీరు ఎప్పుడు కర్రీ కావాలన్నా అలాగే పప్పు చేసుకోవాలన్నా కానీ ఈ ఒరుగులతో చేసేసుకోవచ్చు. సింపుల్గా ఈ మామిడికాయ ఒరుగుల్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు సంవత్సరం పాటు నిలవ ఉంటాయి. ముందుగా ఇదిగోండి చిన్న రసాలు అనేవి తీసుకున్నాను. మనకి పుల్లటి మామిడికాయలు అనేవి తీసుకోవాలండి. ఈ ఒరుగులకు వచ్చేసి చిన్న రసాలు అనేవి తీసుకున్నాను నేను. వీటిని శుభ్రంగా పైన ఉన్న తొక్కు వరకు మొత్తం కూడా తీసేసుకుందాం. ఈ ఒరుగులు అనేవి ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే సంవత్సరం అంతా నిలవ ఉంటాయి. ఇంకోటి పై తొక్కు మొత్తం తీసేసి ఇదిగోండి ఇలా పొడవుగా ముక్కలు అనేవి కట్ చేసుకోవాలి. నేను మామిడికాయలు అన్నింటినీ కూడా ఇలాగే కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిలో పసుపు వచ్చేసి ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకోండి. పది కాయల వరకు మీకు చూపిస్తున్నానండి. ఇలా రెండు టీ స్పూన్ల వరకు పసుపు అనేది వేసుకున్నాను. అలాగే గల్లులుప్పు, ఈ గల్లులుప్పు వచ్చేసి ఒక మూడు నాలుగు టీ స్పూన్ల వరకు వేసుకోండి. పసుపు రెండు టీ స్పూన్లు వేసాం కాబట్టి నాలుగు టీ స్పూన్ల వరకు పెద్ద టీ స్పూన్తో ఇలా రాళ్ళ ఉప్పు వేసుకొని ఈ రెండు కూడా బాగా పట్టేటట్టు ఇలా కలిపేయండి. ఉప్పు పసుపు అనేది ఈ ముక్కలకు బాగా పట్టాలి. చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా చేసేస్తారు, చాలా రుచిగా ఉంటాయి. మా చిన్నతనంలో అయితే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇవి గుప్పెడు జేబులో వేసుకుని వెళ్ళేవాళ్ళం అండి. అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. వీటిని ఉప్పులో ముక్కలు, ఉప్పులో బద్దలు అని కూడా అంటారు. ఇలా కలిపేసుకున్న తర్వాత అప్పుడు వీటిని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుందాం. ఇలా డబ్బాలోకి ఈ ముక్కలన్నిటినీ కూడా తీసేసుకొని ఓవర్ నైట్ అలా ఉంచేయండి. ఓవర్ నైట్ ఉంచడం వల్ల మనకి ఇందులో గుజ్జు అనేది ఊరుతుంది. అలా ఊరడం వల్ల మనకి ముక్క అనేది బూజు రాకోకుండా పాడవకోకుండా ఉంటుంది. ఇలా ముక్కలన్నిటినీ కూడా ఒక డబ్బాలోకి పెట్టేసి మిగిలిన ఉప్పు అంతటినీ కూడా పైన వేసేయండి. ఇలా చేసుకున్న ఈ ఒరుగులతో మీరు సంవత్సరం అంతా కూడా ఏ కర్రీ కావాలన్నా పప్పు కానీ ఏదైనా చేసుకోవచ్చండి. చింతపండుతో పని లేకోకుండా. చింతపండు కూడా అంత హెల్దీ కాదని చెప్తున్నారు కదా. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఇలా వేసేసి మూత పెట్టేసి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పక్కన పెట్టేసుకోండి. నైట్ అంతా అలా ఉంచేసి ఇలా స్టోర్ చేసుకునేటప్పుడు ఇలా డబ్బా మొత్తాన్ని కూడా ఇలా రెండు మూడు సార్లు ట్యాప్ చేయండి. ఇలా చేయడం వల్ల అందులో ఉన్న ఉప్పు మొత్తం కూడా మధ్యలోకి వెళ్ళి మొత్తం అంతా ముక్కలకు పడుతుంది. ఇప్పుడు ఇదిగో చూడండి, మనకి ముక్కలు అనేవి ఇలా ఊరిపోయినాయి కదా. ఇలా ఊరిపోయిన ముక్కల్ని చూడండి, వాటర్ అంతా కూడా పక్కకు వచ్చేస్తుంది. ఇలా ఊరిపోయిన ఈ ముక్కల్ని ఇప్పుడు మనం ఆరబెట్టుకుందాము. ఇక్కడే మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే చాలామంది బేసన్లలో ఆరబెడుతుంటారండి. స్టీల్ బేసిన, ఇత్తడి బేసన్. అలా ఆరబెట్టడం వల్ల ఇందులో ఉప్పు వేయడం వల్ల మరకలు అనేవి పట్టేసి బేసిన్లు అనేవి హోల్స్ పడుతూ ఉంటాయి. బేసిన్లో కాకుండా మనం రైస్ తీసుకొచ్చుకునే ప్లాస్టిక్ కవర్లు ఉంటాయి కదండి, ఆ సంచుల పైన కానీ లేదా ప్లాస్టిక్ కవర్ల పైన కానీ ఇలా ఆరపెట్టేయండి. ఇలా ఎండలో ఒక రోజు పెట్టేసిన తర్వాత మనకి ఒరుగులు అనేవి సాయంత్రానికి ఇలా ఉంటాయి అన్నమాట. ఇలా వచ్చిన ఈ ఒరుగుల్ని మీరు మరలా అదే కవర్లో ఉంచేసి ఎండలో పెట్టడం కాదండి. ఇక్కడ ఒక చిన్న విషయం అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. వీటన్నిటిని కూడా ఇలా దగ్గరికి చేసేసుకొని మొత్తం అన్నిటినీ కూడా మనకి ఊట అనేది ఉంది కదండి డబ్బాలో, ఆ ఊటలో మళ్ళీ వేసేయండి. ఇలా వేసేసి మరలా మూత పెట్టేసి రెండో రోజు కూడా ఊటను పిండేసి మళ్ళీ సేమ్ అదే కవర్ మీద ఆరపెట్టేయండి. అలాగే ఇదే ప్రాసెస్ని మూడు రోజులు చేశారంటే ఇదిగోండి మనకి ఒరుగులు అనేవి ఇలా గల్లగల్లంటూ రెడీ అయిపోతాయి. ఈ ఒరుగుల్ని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి సంవత్సరం అంతా కూడా చింతపండుతో పని లేకోకుండా ఈ ఒరుగులతో పప్పు కానీ కర్రీస్ కానీ ఏదైనా చేసుకోవచ్చండి. చూసారుగా ఎంత చక్కగా ఎండిపోయినాయో. మనం చక్కగా తుంపితే తునుగుతున్నాయి. ఇలా గల్లగల్లాడాలన్నమాట. ఇలా ఎండిపోవాలి. మనకి మూడు రోజులు పడుతుంది ఒరుగులు చేసుకోవడానికి. ఇప్పుడు ఇవి ఎలా స్టోర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ లేదా ఒక జాడీ కానీ తీసుకోండి. ఇలా తీసుకొని మనం చేసుకున్న ఈ ఒరుగులు మొత్తాన్ని కూడా ఇలా బాక్స్లో వేసేయండి. ఇలా వేసేసి మీరు బయట అయినా నిల్వ చేసుకోవచ్చు, లేదా ఫ్రిడ్జ్లో అయినా పెట్టేయండి. మీకు సంవత్సరం పాటు చెక్కు చెదరవండి ఇలా పెట్టుకున్న ఒరుగులు. ఇక సంవత్సరం అంతా కూడా మనకి చింతపండుతో పని లేకుండా ఒరుగులు అనేవి రెడీ అయిపోయినాయి కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా మన ఛానల్ పేజీని ఫాలో అవ్వండి. Thank you for watching.